Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఓయూలో, అదే osmania universityలో కలకలం చెలరేగింది. osmania university లేడీస్ హాస్టల్లో ఇద్దరు ఆగంతకులు చొరబడ్డారు. బాత్రూమ్ ఊచలు వీడదీసి, బాత్రూమ్ ఊచలు విరగొట్టి లోపలికి ప్రవేశించిన ఇద్దరిలో ఒకరిని విద్యార్థినులు పట్టుకున్నారు. ఇంతకు ఆ ఆగంతకులు ఎవరు? ఎందుకు ఆ హాస్టల్లోకి ప్రవేశించారు? ఈ సంఘటనతో osmania universityలో కలకలం చెలరేగింది. విద్యార్థులు ఆందోళనకు దిగారు. యూనివర్సిటీ లేడీస్ హాస్టల్లో రక్షణ కరువైందంటూ వారు వీసీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నానా హంగామా సృష్టించారు. విద్యార్థులకు రక్షణ లేని యూనివర్సిటీలో వీసీ ఏం చేస్తున్నారని, వీసీ దీనికి బాధ్యత వహించాలంటూ విద్యార్థులు ధర్నా చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు యూనివర్సిటీలోని లేడీస్ హాస్టల్ సముదాయం మొత్తాన్ని పరిశీలించారు. యూనివర్సిటీ లేడీస్ హాస్టల్కు రక్షణ లేని మాట వాస్తవమేనని పోలీసులు అంగీకరించారు. అనేక చోట్ల లోపలికి చొరబడే అవకాశాలున్నాయని వాళ్ళు నిర్ధారించారు. అయితే యూనివర్సిటీ లేడీస్ హాస్టల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని పోలీసులు అధికారులకు సూచించారు. ఇంతకీ ఆ ఆగంతకులు ఎవరు? వారు యూనివర్సిటీలోని లేడీస్ హాస్టల్లో ఎందుకు చొరబడ్డారు? దొంగతనం కోసమా లేక మరే ఉద్దేశం ఉందా? ఏది ఏమైనా యూనివర్సిటీ కట్టుదిట్టమైన భద్రతా వలయంలో ఉండాల్సిన యూనివర్సిటీ లేడీస్ హాస్టల్లో ఎవరైనా ఇంత ఈజీగా ఎలా చొరబడగలిగారు? ఇది పూర్తిగా యూనివర్సిటీ అధికారుల వైఫల్యమే.